అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ధర్మరాజు గారి వద్దకు ముందుగా పారిపోయిన జట్టులోని సైనికులు, దుర్యోధనుని సైనికులు, కొందరు వృద్ధామాత్యులు బయలుదేరి వచ్చి దుర్యోధనుని ఓడించి అతనిని, అతని సోదరులను కొందరిని, వారి వారి భార్యలను, పౌరుల భార్యలను, కొందరు పౌరులను కూడా తీసుకుని పోతున్నారు. కనుక తొందరగా వెనుకనే వెళ్లి వాళ్ళని విడిపించవలసింది అని విజ్ఞప్తి చేస్తే భీముడు కాగల కార్యం గంధర్వులే తీర్చారు, వాడికి ఆ శాస్తి జరగవలసినదేను అని కౌరవులు చేసిన దుర్మార్గములను చెప్పటం ప్రారంభించాడు ఆయన. అయ్యా గంధర్వై హ్రియతే రాజా, రాజుగారిని గంధర్వులు తీసుకుపోతున్నారండి, తాము అనుధావత, కొంచెం పరిగెత్తుకు వెళ్ళండి, మీరు తరమండి, వెళ్ళి వాళ్ళని పట్టుకోండి. దుశ్శాసనుడు వెళ్ళిపోతున్నాడు, దుర్విషహుడు వెళ్ళిపోతున్నాడు, దుర్ముఖుడు, దుర్జయుడు, అది అలా అంటే పెట్టండి, కట్టి తీసుకుపోతున్నారు. రాజదారాస్య సర్వశః,
మచ్చుకైనా ఒక్క ఆవిడనైనా హస్తినాపురంలో అట్టే పెట్టాడు కాదు, భార్యలను అందరినీ తీసుకొచ్చాడు ఇక్కడికి. రాజదారాశ్చ సర్వశః, రాజుగారి భార్యలను అందరినీ కూడా వాళ్ళు తీసుకుపోతున్నారు అని వాళ్ళు అన్నారో లేదో, ఊరికే అనడం కాదుట, క్రోశంత ఏడుస్తూ ధర్మరాజు గారితో చెప్పుకున్నారు. ఎందుకు వచ్చారండి వీళ్ళు? ఏడిపిద్దామని వచ్చారు, ఏడుస్తున్నారు. ఆయన భార్యను అవమానిద్దామని వచ్చారు. వీళ్ళ భార్యని పలాయ పరాయి వాళ్ళు పట్టుకుపోతూ ఉంటే ఆపు చేసేవాళ్ళు కూడా లేరు. ఎంత తల కిందులైపోయిందో చూడండి. వాడిని పాడు చేద్దాం అనుకుంటే వాడే పాడైపోతాడు. ఎవడు తీసుకున్న గోతులో వాడే పడతాడు వచ్చేటప్పుడు. చెప్పేటప్పటికీ ధర్మరాజు గారు ఇంకా ఏమి అనలే అనే వ్యవధేది. భీమసేనుడు ఉన్నాడు, అత్యమర్షణ అన్నాడు. ఒక్కసారి అతనికి ఒళ్ళంతా కూడా జర్రులు పాకినట్టు అయింది, మంచి కోపం వచ్చింది. మహతాహి ప్రయత్నేన సన్నహ్య గజవాజిభి అస్మాభిర్యదనుష్ఠేయం గంధర్వైస్తదనుష్ఠితం. మహాప్రయత్నం చేసి గుర్రాలను సంపాదించి, ఏనుగుల్ని సంపాదించి, రథాలను సంపాదించి మేము ఏది చెయ్యాలో అది గంధర్వులు చేశారు అన్నట్ట. కాగల కార్యం గంధర్వులే తీర్చారు. దీనికి తెలుగు అది కాగల కార్యం గంధర్వులే చేశారు. ఇక మనం చేయాల్సినటువంటిది ఏముంది? అన్యథా వర్తమానానామర్థో జాతోయం అన్యథా. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది. వాళ్ళు ఏదో చేద్దాం అనుకుని వచ్చారు పాపం, ఇంకొకటి జరిగిపోయింది. ఇంకా దుర్మంత్రితమిదం వెంటనే కనిపెట్టేశాడు సరిగ్గా. ఓ పండితుడు పుస్తకం తీస్తే తప్పులు పట్టుకునేవాడు, అలా చదువుతూ ఉంటే తప్పు దొరికింది ఆయన గారికి. ఈయన ఎప్పుడు తప్పులు పట్టుకుంటాడు అని ఆయనకి పేరు వచ్చేసేసింది. కానీ ఆయన గారు బాగుందో బాగోలేదో అని అంటేనే కానీ ఎదుటివాడికి తోచదు. అందుకోసం ఇంకొక ఆయన ఒక పుస్తకం రాసి ఆయనకి ఇచ్చేట, ఈయన పేజీలు ఇలా తిరగేస్తున్నాడు, తప్పుల కోసం వెతుకుతున్నారండి కాదు, నేను ఒప్పుల కోసమే వెతుకుతున్నాను అన్నట్టు ఆయన. అంటే నిన్న ఉన్నావు తప్పులే, ఒప్పుల కోసమే వెతుకుతున్నాను అని అన్నట్టు. అంటే ఆయన చూపు ఠగీయమని ఎక్కడ పడాలో అక్కడ పడుతున్నాడు. మీరు నాలుగు పేజీలు దరఖాస్తు పట్టుకెళ్ళి ఇస్తారు ఆఫీసర్ గారికి. ఆయన ఇలా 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 తిరిగేసి హెన్స్ దగ్గర నుంచి చూస్తాడు, ఆ మూడు లైన్లో అవి రెడ్ ఇంకుతోటి అండర్లైన్ చేసి అక్కడ సంతకం పెట్టి అక్కడ ఇస్తాడు. ఎక్కడ చూడాలో ఆయనకి తెలుసు. భీముడికి అలాగే కౌరవులు ఏదైనా ఓ పని చేశారు అంటే ఎక్కడ చూడాలో ఈయన గారికి తెలుసు సరిగ్గాను. దుర్మంత్రిత మీద దురాలోచనతోటి వాళ్ళు బయలుదేరి వచ్చారు, మా బాగా అయింది అన్నాడు ఇక్కడ. ఎందువల్లంటే లేకపోతే వీళ్ళు ఇక్కడికి వస్తారా? ఎందుకు వచ్చారు వీళ్ళు? ద్వేష్టారమన్యే క్లీబస్య పాతయంతీతి నశ్రుతం. వీడి చేతయాక ఒకడు కాళ్ళు చేతులు ముడుచుకుని నపుంసకుడిలా కూర్చుని ఉంటే వాణ్ణి కూడా ద్వేషించేటటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి బుద్ధి పరాయి వాళ్లే చెబుతారు అని మేము విన్నాం అన్నాడు. ధర్మరాజు గారు మీకు కోపం ఉందిగా, ఏమిటయ్యా నీ పౌరుషం ఏమైపోయింది అని డకారించి అడిగాడు. మేము చేతులు ముడుచుకుని నపుంసకులం అన్నట్లుగా మేము ఇక్కడ కూర్చుని ఉంటే మమ్మల్ని బాధిద్దామని వీడొస్తే ఆ గంధర్వులు ఎవరో మా బాగా బుద్ధి చెప్పారు వాళ్ళకి.
అమ్మయ్యా, ఇదం కృతన్న ప్రత్యక్షం గంధర్వై అతిమానుషం. ఈ సామెత నిజం చేశారు వాళ్ళు గంధర్వులు. వాళ్ళు బయలుదేరి వచ్చి అదృష్టవశాత్తు లోకంలో ఇంకా మొగాళ్ళు ఉన్నారన్నమాట. ఎవడో ఓ మొగాడు ఉన్నాడు. ఎందుకనంటే మాకు మేలు చేయడానికి నుంచున్నాను అనేటటువంటి వాడు ఒకడెవడో దిష్ట్యా లోకే పుమాన్ అస్తి కశ్చిత్ అస్మత్ప్రియే స్థిత. మాకు మేలు చేద్దామన్న మొగాడు ఎవడో నిలబడి ఉన్నటువంటి వాడు ఇంకా ఒకడు ఉన్నాడు. లేకపోతే ఆ గంధర్వుడు ఎవడో ఇలాంటి పని వాడు ఎందుకు చేస్తాడు? ఏనాస్మాకం హృతో భార ఆసీనానాం సుఖావహ. మేము ఇక్కడ కూర్చుని మేముంటే మా బరువు పాపం ఆయనే తీసేశాడు, మా బరువు ఆయనే తీశాడు తన చేతితోటి తానే. అంచేత ఎవడో ఇంకా మహానుభావుడు ఉన్నాడు. మీ రాజుగారు ఏమనుకున్నాడంటే, వాడి దుర్మంత్రం ఏమిటో చెబుతున్నాను. వీళ్ళు చలికి బాధపడుతున్నారు, ఎండలకి వానలకి బాధపడుతున్నారు, ఉట్టి తపస్సు తప్ప వీళ్ళకి ఇంకేం తెలియదు, చిక్కిపోయి ఉన్నారు. మనం సుఖంగా ఉన్నాం, వాళ్ళ కష్టాల్లో ఉన్నారు. సమస్త విషమస్థాన్ని ద్రష్టుమిచ్చది దుర్మతి. అంచేత ఇలాంటి పాండవుల్ని గనక మనము సమప్రదేశంలో సుఖంగా మనం ఉండి కష్టాల్లో ఉన్న వాళ్ళని చూస్తే బాగుంటుంది. ఇలాంటి వాళ్ళని చూడడంతా కొండ శిఖరం మీద నిలబడ్డ వాళ్ళు కింద పోయే వాళ్ళని చూస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అని కర్ణుడు చెప్పాడు అక్కడ సలహా. అంచేతను వాడు సుఖంగా ఉండి కష్టాల్లో ఉన్న మమ్మల్ని చూద్దామని దుర్బుద్ధి పెట్టుకుని వాడు వచ్చాడు. అధర్మచారిణస్తస్య కౌరవ్యస్య దురాత్మనః ఏ శీలమనువర్తంతి తే పశ్యంతి పరాభవం. వాడు అధర్మాత్ముడు, పాపిష్టివాడు. వాడి అభిప్రాయాన్ని అనుసరించి ఇక్కడికి వచ్చి ఏదో చేద్దాం అనుకుని ఎవళ్ళెవాళ్ళు వచ్చారో వాళ్ళందరూ మా పరాభవం చూద్దాం అనుకుని వాళ్ళు వస్తే వాడి పరాభవం మాత్రమే వాళ్ళందరూ చూస్తున్నారు. వాడు చేసినది అధర్మం, వాడికి చెప్పిన వాళ్ళు అధర్మ విషయం చెప్పారు. అందువల్ల ఆ కఠినులందరూ క్రూరులందరూ బయలుదేరి వచ్చి మమ్మల్ని బాధిద్దామని వచ్చి మహాబాగా అయింది. కౌంతేయాస్త ప్రత్యక్షం బ్రవీమివహ. అయితే మేమంత కఠినులం కామురా అబ్బాయి, వాళ్లే దుర్మార్గులు అని ఇంకా ఇంకా ఏమిటో అంటున్నాడు ఈయన గారు. ధర్మరాజు గారు ఇంకా ఆకే మాట్లాడలేదు. ఏడే అక్షరాలు వచ్చాయి ఆయన నోటి నుంచి. నా కాల పరుషస్యాయం, ఎనిమిది అక్షరాలు. నా కాల పరుషస్యాయం అన్నాడు. అబ్బాయి, ఈ కఠిన వాక్యాలు పలకడానికి తగిన సమయం కాదు అన్నట్ట ధర్మరాజు గారు అని అప్పుడు ఆయన చెప్పాడు. మొదటి సంగతి ఏమిటంటే మనను వచ్చి శరణు వేడుతున్నారు వాళ్ళు. రెండవది ఏమిటంటే అడిగిపోయి ఉన్నారు, భయపడిపోయి మనల్ని శరణు వేడుతున్నారు వాళ్ళు. నిజానికి కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు. ఇలాంటి మాటలు మనం అనకూడదు.
జ్ఞాతుల మధ్య రకరకాల భేదాలు ఉంటే ఉండొచ్చు. భవంతి భేద జ్ఞాతీనాం, చుట్టాలు అన్న తర్వాత ఏవో భేద పొరపొచ్చాలు ఉంటాయి, ఉండవచ్చు గాక. కలహశ్చ, వాడు వీళ్ళు బుర్రలు బదలు కొట్టుకోవచ్చు, కానీ వాడి బుర్ర వీడు, వీడి బుర్ర వాడు బదలు కొట్టాలి, కానీ పరాయి వాడు వచ్చి వీళ్ళలో ఏ ఒక్కడి బుర్ర బదలు కొట్టకూడదు. అది పరై పరిభవే ప్రేప్తే ప్రాప్తి ముందర చెబుతాడు. ఇతరులతోటి పరాభవం వచ్చిందంటే మేము నూట ఐదుగురం, మాలో మాకు తగు వస్తే మేము ఐదుగురం, వాళ్ళు వంద మంది అంటారు. సరిగ్గా అలాగే ఇక్కడ కూడాను ప్రసక్తానిచ వైరాణి కులధర్మో ననాశ్యతి. అవి ఎడతెగకుండా పగలు అలా సాగుతూ ఉండుండొచ్చుగాక, కానీ కులధర్మం మాత్రము పాడైపోవడానికి వీలు లేదు. పరాయి వాడు వచ్చి మనలో ఒకడిని నసి కొడతానని చెప్పని అంటూ ఉంటే, కొడుతూ ఉంటే మనం సహించి ఊరుకుంటే ఇంకా కులం ఏముంది? జానాత్యేష హి దుర్బుద్ధి అస్మానిహ చిరోషితాం. నువ్వు చెప్పినట్లుగా మనం చాలా కాలం నుంచి ఇక్కడ ఉన్నాం అన్న సంగతి తెలుసు. మనం అవమానిద్దామనే వాడు బయలుదేరి ఇక్కడికి వచ్చాడు. వాడు ఏ ఉద్దేశంతో వచ్చి ఇక్కడ అవమానం పాలయ్యాడా లేదా? దుర్యోధనుణ్ణి గంధర్వుడు బలాత్కారంగా తీసుకుని పోతున్నాడు. అంతకంటే మనం జాగ్రత్తగా ఆలోచించవలసింది ఏమంటే స్త్రీనాం భాష్యాభిమరిశాచ హతం భవతి నః కులం.
మన జ్ఞాతిని జీవగ్రాహముగా ప్రాణాలతోటి పట్టుకుని తీసుకుపోతూ ఉండడము, అంతకంటే కూడా స్త్రీలను చెరపట్టి తీసుకుని పోవటము అనేది మన కులానికి అవమానం తీసుకొచ్చే విషయం. దీనిని మాత్రం మనం ఉపేక్షించటానికి వీలు లేదు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.